వీళ్ళంతా చదివేటువంటి పిల్లలకు 9వ 10వ తరగతి పిల్లలంటే కొద్దిగా ఏజ్ అవుతుంది, మెచ్యూర్డ్ అవుతారు పిల్లలు, పెద్దలు అవుతారు, మీ అందరికి తెలిసిందే. తెలిసినటువంటి సందర్భంలో ఆ పిల్లలకు శానిటరీ ప్యాడ్స్ కోసం 44 కోట్ల రూపాయలు కేటాయించారు. ఏం పైసలు అర్థమవుతుందా మీకు? అవి ఏం పైసలు అర్థమవుతుందా తల్లి? నేను అడిగినా, ఏందయ్యా మా ఆడబిడ్డలకు దక్కాల్సిన పైసలు గిట్ల పంచక తిన్నారు ఏందయ్యా అని అంటే వాళ్ళు ఏమంటారు తెలుసా? వాళ్ళ పిల్లలకు కోట్ల రూపాయలు ఎందుకు అన్నా, వాళ్ళ అమ్మ నాయన 500కే ఓటు అమ్ముతుంటే మాకు, మీరు ఓటు అమ్ముతున్నారు కాబట్టి మీ బిడ్డలకు దక్కాల్సినవి దక్కాయట, మీరు ఓటు అమ్ముతున్నారు కాబట్టి మీకు దక్కాల్సిన ఇండ్లు దక్కాయట, మీరు ఓటు అమ్ముతున్నారు కాబట్టి మీకు రావాల్సిన పెన్షన్లు రావట. అమ్మా ఓట్లు వస్తుంటాయి పోతుంటాయి అన్నీ జరుగుతుంటాయి, కానీ కొన్ని విషయాలు మీరు బాగా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయాలు కొన్ని ఉంటాయి తల్లి. ఎందుకంటే మరీ ముఖ్యంగా చెప్తా ఉన్నా, అమ్మలక్కలు చాలామంది ఉన్నారు కాబట్టి సింపుల్గా ఒక కథ చెప్తా మీకు. ఈ కథలోనే మొత్తం కథ ఉంటుంది, మీరు అర్థం చేసుకోండి. మనం ఇంట్లో కోడిపెట్టు ఉంటుంది, కోడిపెట్టు ఉంటే గుడ్లు పెడుతుంది. అట్లనే మల్లారెడ్డి అసంటి ఆయన ఒక కోడిపెట్టను పెంచుకున్నాడట. కోడిపెట్టను పెంచుకుంటే అది 20 గుడ్లు పెట్టింది. 20 గుడ్లు పెడితే పొదిగేసిర్రు గుడ్లు. గుడ్లు పొదిగేయంగానే 20 పిల్లలు అయినాయి. 20 పిల్లలు కాగానే మల్లారెడ్డి ఏం చేసిండు, ఈ కోడిపెట్టని ఇంట్లో ఉన్న గచ్చులు వేసిండు, పిల్లల్ని తల్లిని గచ్చులు వేసి ఇన్ని నూకలు చల్లిండు, ఇన్ని నీళ్లు పెట్టిండు. మంచిగా 2-3 రోజులు కోడి పిల్లలు అదే గచ్చులో తిరుగుతూ ఉన్నాయి. తిరుక్కుంటా తిరుక్కుంటా ఆ నూకలు బుక్తున్నాయి, నీళ్లు తాగుతున్నాయి. 2-3 రోజులైనాక తల్లి కోడి ఏం చేసిందంటే మెల్లగా గచ్చులకేని బయటకు వచ్చింది. గచ్చులకేని బయటకు వస్తూ ఉంటే పిల్లలు అంటా ఉన్నాయి, ఎందుకు పోతున్నామా, అక్కడ ఎందుకు పోతున్నావమ్మా, గచ్చులుంటే మంచిగా మల్లారెడ్డి నూకలు చల్లిండు నీళ్లు పెట్టిండు కదా, గటెందుకు పోతున్నావమ్మా అని పిల్లలు ఎక్కిరిస్తూ ఉంటాయి తల్లిని. అప్పుడు తల్లి ఏం చెప్తుంది ఎరికైనా, ఇప్పుడు పోస్తాడు తర్వాత పోస్తాడే మీకు తెలియదు వాని సంగతి. కోడిపెట్ట తల్లికి చెప్తా ఉంటుంది పిల్లలకు, ఇప్పుడు నూకలు పోస్తాడు తర్వాత మిమ్మల్ని పోస్తాడని చెప్తాడు. ఆయనతో 2-3 రోజుల తర్వాత ఈ తల్లి కోడి ఏం చేస్తుంది, బలవంతంగా పిల్లల్ని తీసుకొని కడప కాడికి వస్తుంది. మీరు చూడరు మీ ఇళ్ళలో కూడా కడప కాడికి వచ్చి తల్లి కోడి కడప ఎక్కుతా ఉంటుంది, దిగుతూ ఉంటుంది. ఎందుకంటే పిల్లలకు నేర్పిస్తుంటుంది ఇట్లా ఎక్కాలని. ఆయనతో ఆకిట్లకు తీసుకొస్తుంది, ఆకిట్లకు తీసుకొచ్చి కాలుతోనంతా దొవ్వుతూ ఉంటుంది, ఆకిలంతా పొక్కిలు చేస్తుంటుంది కోడి. కోడి పొక్కిలు చేస్తూ ఉంటే అప్పుడు పిల్లలు అంటాయి, మంచిగా లోపల మల్లారెడ్డి నూకలు పోసే నీడ పట్టుకు ఈ వాకిట్లకు తీసుకొచ్చి ఈ తొవ్వుడేంది, మమ్మల్ని ఈ బాధ పెట్టుడేంది ఎండల అని పిల్లలు అంటూ ఉంటాయి. అంతలోనే ఆడంగో కుక్కురుకొస్తుంది. కుక్క రాగానే కుక్కను తల్లి కోడి తంతను పొడుస్తాను పోతుంది, కుక్క వారిపోతుంది. తర్వాత పిల్లి వస్తుంది. పిల్లి రాగానే ఏం చేస్తుంది, తల్లి కోడి కొక్కో కొక్కో అని పిల్లలందరినీ దగ్గరికి పిలుచుకొని రెక్కల కింద దాచుకుంటుంది. అవునా? అంతేనా కదా? దాచుకుంటుంది. దాచుకున్న తర్వాత పిల్లలు అడుగుతాయి, గంత పెద్ద కుక్క వస్తేనేమో కానీ మీదికి పొడుస్తాను పోతివి, ఈ చిన్న పిల్లికి భయపడుతున్నావు ఎందుకమ్మా అని అడుగుతాయి. అంటే కుక్కతోని కుక్క అంటాడు వచ్చాడే బిడ్డ, వాడు బెదిరిస్తే పోతాడు, కానీ పిల్లితోని చాలా డేంజర్, వీడు మిమ్మల్ని ఎత్తుకపోతాడని చెప్తాడు తల్లి. తర్వాత కొన్ని రోజులకి ఏమవుతుంది, మళ్ళా ఆయనతో పెంటకాడికి తీసుకొని పోతుంది తల్లి. పెంటకాడికి తీసుకొని పోయి తవ్వుతూ ఉంటుంది. పెంట తవ్వితే పిల్లలు ఏరుకొని బుక్తూ ఉంటాయి. ఇట్లనే ఇట్లనే ఓ వారం 10 రోజులు అయిన తర్వాత ఏమవుతుంది, ఆ తల్లి కోడి మళ్ళా పిల్లల్ని పెంటకాడికి తీసుకుపోయి తవ్వదిగా, మీరే తవ్వుకొని బతుకురని చెప్తుంది. అంటే అప్పుడు పిల్లలు ఏమంటే ఎరికేనా, మా అమ్మ మొత్తం మారిపోయింది, మంచిగా నూకలు చల్లిండే లోపల మల్లారెడ్డి, ఆ నూకలు బుక్కుకొని నీడ పట్టుకుంటే ఎంత బాగుండేది, మమ్మల్ని బయటికి తీసుకొచ్చి పెంట మీద తవ్వుకోనమని చెప్పి మమ్మల్ని బాధ పెడుతుంది మా అమ్మ అని చెప్పి పిల్లలు అనుకుంటాయట తల్లి కోడిని. మీకు తెలియదు బిడ్డ, జీవితం అంటే ఇట్లనే ఉంటుందని చెప్పి తల్లి కోడి చెప్తా ఉంది. ఆయనతో కొన్ని రోజులు 56 రోజులకు తల్లి కోడి ఏం చేస్తుంది, పిల్లల్ని ఎడవాపుతుంది. మీకు ఎరికేగా, దగ్గర రాని అదిగా ఎడవాపి ఎలగొడతా ఉంటుంది. అప్పుడు అందులో ఉన్న 10 పిల్లలు ఏమనుకుంటే ఎరికేనా, అమ్మ మా అమ్మ మారిపోయింది మొత్తం, మా అమ్మ మంచిది కాదు, లోపటున్న మల్లారెడ్డి మంచోడు, గచ్చుల నూకలు పోసిండు, నీళ్లు పెట్టిండు, ఆ నీళ్లు తాగుకుంటా నీడ పట్టుకుంటే ఎంత బాగుండు, మా అమ్మ మంచిది కాదని చెప్పి ఓ 10 పిల్లలు ఏం చేస్తాయంటే ఆ 10 పిల్లలు మళ్ళా మల్లారెడ్డి ఇంటికి పోతాయి. పోయి మా అమ్మ మంచిది కాదు మారిపోయింది, మేము నీతానే ఉంటామంటే రారి రారి అని మళ్ళీ నూకలు చల్లుతాడు లోపలికి. నూకలు చల్లంగానే లోపలికి పోతారు. ఆయనత మల్లారెడ్డి ఇంట్లో పండుగ వస్తుంది. పండుగ రాగానే ఈ చుట్టుముట్టున్న రెడ్డిలు అందరినీ పిలుచుకుంటాడు, చుట్టాలని అందరినీ పిలుచుకొని ఈ 10టిని కోస్తాడు. ఈ 10టిని కోస్తారు. తల్లి దగ్గర ఉన్న 10 ఏం చేస్తాయి, అమ్మా నువ్వు చెప్పింది కరెక్ట్, నీ మాట విన్నందుకే మేము బతికి బట్టగట్టినాం, మా కాళ్ళ మీద మేము నిలబడుతున్నాం. వాళ్ళు పోయి ఆగమైపోయారు. ఇప్పుడు మల్లారెడ్డి ఎంట తిరిగేటోళ్ళు కానీ, కాంగ్రెస్ పార్టీ ఎంట తిరిగేటోళ్ళు కానీ, ఇంకోళ్ళు కానీ ఆ 10 కోళ్ళ సొంటోళ్ళే. ఇప్పుడు ఈడ నిలబడ్డటువంటి ఒరిజినల్ బిడ్డలు మీరు. మిమ్మల్ని కాపాడుకోవడానికే ఇలా కత్తెర గుర్తు మీ దగ్గరకు వచ్చింది. మరి కోసేటోని దగ్గరికి పోతారా, మిమ్మల్ని అందరినీ మా భుజాల మీద మోసేటోని దిక్కు తిరుగుతారా? మీరు ఒకసారి అర్థం చేసుకోరు. ఓట్లు కూడా గవే. మీ ఇంటికి కారు గుర్తాయనో కాంగ్రెస్ పార్టీ అయినా వస్తే ఒకటే మాట అడగండి, మా ఆడబిడ్డల శానిటరీ ప్యాడ్ల పైసలు ఎవడు తిన్నాడు రా, పైసలు ఎటుపోయినాయి అని అడుగురు ఒక్కసారి చూద్దాం.
ఆ స్కూల్లో మన బిడ్డ, నా బిడ్డనో మీ బిడ్డనో ఎవరో ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంది? ఎటు పోయిందా సొమ్ము? ఇది ఒక్కటే కాదు, ఇది ఒక్కటే కాదు తల్లి, పచ్చి బాలంతల సొమ్ము కూడా పంచుకొని తిన్నారమ్మా వీళ్ళు. బాలంతల సొమ్ము కూడా పంచుకొని తిన్నారు. అంగన్వాడీలో పెట్టాల్సిన ఆ సొమ్ము కూడా పంచుకొని తిన్నారమ్మా వీళ్ళంతా. ఆ సొమ్ము తిని వీడికి వస్తా ఉన్నారు. రేపు వస్తాడు మల్లారెడ్డి, 1000 2000 పట్టుకొని వస్తాడు. ఎక్కడి పైసలు అవి? మన ఆడబిడ్డల శానిటరీ ప్యాడ్ల పైసలు తీసుకొని వస్తాడు. మరి ఏం చేద్దాం చెప్పురి? మరి ఎట్లా మళ్ళా మరి పైసలు తీసుకోకపోతే వాడు నమ్మడు కదా, ఏం చేయాలని మీకు బాధ ఉంటుంది. తీసుకోరి, ఒక్క రూపాయి కూడా ఇడిచిపెట్టకురి. అది మీ సొమ్మే, మీ బిడ్డల సొమ్మే, మీ రక్తమే, మీ చెమటనే. తీసుకున్నాక ఊకుంటాడా వాడు ఒట్టు పెట్టిపిస్తాడని చెప్తారు. మరి అప్పుడు ఎట్లా అని మీకు అనుమానం రావచ్చు. మీరు చేయాల్సింది ఒకటే, పైసలు తీసుకొని మనసులో మా మల్లన్న మీద ఒట్టని నా మీద పెట్టుర్రి ఒట్టు, నా మీద ఒట్టు పెట్టి.